వెళ్ళిపోయేనాడు వెంటరాదు. లక్షాధికారైన రమణ మరణమే కాని మెరుగు బంగారము మింగబోడు. కూడబెట్టిన సొమ్ము విత్తనమార్జన చేసి విర్రవీగుడు కంటే కూడబెట్టిన సొమ్ము కుడవబోడు. మెరుగు బంగారము పోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచుకొనెను. కొన్ని అట్లా ఆపట్ల.
సోలార్ ఇవాళ వస్తామన్నారు రిపేర్ చేయడానికి. కొంచెం మార్చాలి సోలార్.
ఏదో గూడు పెట్టింది పిట్ట.
పిచ్చుక సార్, నాకు రోజు పొద్దున్నే కనపడతా ఉంటాయి, 5-6 ఉంటాయి.
ఇసుక ఉడతా.
ఇంకా అక్కడ అక్కడ
ఉన్నాయి ఉన్నాయి, అదిగో గూడు, అదిగో లోపల ఉంది అది.
అబ్బో, కాయలు కూడా కాస్తాయంటుంది నల్లేరు.
అక్కడ గూడు ఉంది, అక్కడ గూడు ఉంది, ఇక్కడ ఉంది. కాస్తాయిగా.
కాయలు వస్తాయి, ఫ్రూట్స్ వస్తాయి.
సార్ ఇక్కడ ఉంది సార్ పిచ్చుక గూడు. ఇక్కడ ఉంది ఒకటి, ఇది ఒకటి లోపల లోపల ఉంది. దానికోసం అది సీలింగ్ చేయలే.
మంచి పని చేశారు.
అక్కడ రెండు ఉన్నాయి పిచ్చుకలు బాగానే ఉన్నాయి సార్, అక్కడ ఉన్నాయి. ఇంకా వేరే పెట్టెలు కూడా ఉన్నాయి.
మా ఇంట్లో కూడా గడప కుళ్ళితే,
నీళ్ళు పెడతాను, ఇలా పైకి తెచ్చాను నీళ్ళు.
మా ఇంట్లో గడప కుళ్ళితే ఆ వెనక నుంచి కుక్కలాగా పందిలాగా.
ఖమ్మం జిల్లా మధిర మండలం మల్లారం గ్రామానికి చెందిన ఒక అభ్యుదయ రైతు మచ్చ వెంకటరామారావు గారు అనే రైతు ఫామ్ను విజిట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. వెంకటరామారావు గారు గత 30 సంవత్సరాలుగా సిటీలో ఒక మెడికల్ షాప్ నడిపి అక్కడి నుంచి ఇక్కడ వాళ్ళ గ్రామంలో ఉన్న పొలాన్ని డెవలప్ చేయాలన్న లక్ష్యంతో, వారి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలన్న లక్ష్యంతో గత 5 సంవత్సరాలుగా వాళ్ళ గ్రామంలో వారి వ్యవసాయ క్షేత్రంలో సమీకృత వ్యవసాయం చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో వచ్చి వ్యవసాయం మొదలుపెట్టారు.
ఇది
వారు ఎలా చేస్తున్నారు,
గ్లాసులు తీయమ్మ,
గ్లాసులది
దానివల్ల లాభ నష్టాలు ఏంటి, కష్ట నష్టాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం.
గ్లాసుల వరకు తీసే.
వెంకటరామారావు గారు నమస్కారం అండి. మీరు సమీకృత వ్యవసాయం ఎలా మొదలుపెట్టారు, అసలు ఇక్కడికి రావడానికి
నమస్కారం అండి.
వాళ్ళిద్దరి మధ్యలో పెట్టు బాటిల్.
కారణాలు అన్నీ కొద్దిగా వివరంగా చెప్పగలరు.
ప్రకృతికి కొంచెం దగ్గరగా ఉండాలి అనే ఆలోచనతోనే ఇలా వ్యవసాయం చేయాలనే ఆలోచనతో వచ్చి పొలంలోనే ఇల్లు కట్టుకున్నాం.
వెళ్దాం.
కట్టుకొని అలా చెరువులు తీసాం, చేపలు కూడా పెంచుతున్నాం. తర్వాత మందులు ఏమి లేకుండా ప్రకృతి సిద్ధంగా వరి పండిస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ పామాయిల్ వేసామండి. దాంతోపాటు అరటి, తర్వాత ఇంకా ఏదైనా మిశ్రమ క్రాపులు వేయాలి అనే ఆలోచనతోనే ఉన్నామండి. మనకి లాభ నష్టాలు అనేది ఇంకా ఇప్పుడే మేము మొదలుపెట్టిందే ఇప్పుడు కాబట్టి దానికి అంతగా తెలియదండి. కానీ ఏదైనా వ్యవసాయంలో కొంచెం మనుషులతో చేసే ప్రతి పని ఇబ్బందికరంగానే అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక 10 ఎకరాల చేపల చెరువు తీసి లీజుకి ఇచ్చారు. అలాగనే ఉన్న ఖాళీ ప్లేసుల్లో అరటి, కొబ్బరి, కొన్ని ఇంట్లో వాడుకోవటానికి మామిడి, సీతాఫలం అలాంటి మొక్కలు అవపడుతున్నాయి మీ ఈ చెరువు కట్ట మీద కానీ ఖాళీ ప్లేసుల్లో. అవి మీరు అసలు వేయాలన్న ఒక ఆలోచన ఎలా వచ్చింది, అది కొద్దిగా వివరించండి.
అంటే అన్ని రకాల చెట్లు వేయాలి. మనం చేనికి ఎప్పుడు వెళ్ళినా ఏదో ఫ్రూట్ ఉండాలి, సీజన్ వారీగా పళ్ళు ఉండాలి అనే ఉద్దేశంతో కొన్ని తెప్పించాము, కొన్ని వేస్తున్నాం. ఇంకా ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో మొత్తం ఒక అడవిలాగా మొత్తం చెట్లతో నింపేయాలి అని ఒక ఆలోచన అన్నది మొదలుపెట్టాము, చేస్తున్నాం. ఎంతవరకు ఎలా సాధ్యం అవుద్దో.
అలాగే జంతువుల్లో కూడా కోళ్ళు, మేకలు, గొర్రెలు, తర్వాత పందులు, చీమకోళ్ళు ఇలాంటివి కూడా పెంచారు. మీరు ఇప్పుడు కూడా ప్రజెంట్ పెంచుతూనే ఉన్నారు. ఆలోచన ఎలా వచ్చింది?
అంటే ఇప్పుడు మనం పామాయిల్ వేసాము, పొలం కట్టలు ఉన్నాయి, గడ్డి ఉంటుంది కదా, మేకలు గొర్రెలు ఇలాంటివి ఉంటే బాగుంటుందని. అలానే కోళ్ళు కూడా ఒకదానికొకటి, ఒకదాని వేస్ట్ ఒకదానికి ఉపయోగపడుద్ది, ఒకదాని నుంచి ఒకటి ఇన్కమ్ వస్తుంటుందని అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఏది ఈజీగా ఉంటుంది, ఏది శ్రమ తక్కువ ఉంటుంది, అలా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మారుస్తున్నాం సిస్టమ్.
ఇప్పుడు విన్నారు కదండి వెంకటరామారావు గారు చెప్పింది. అంటే రైతు ఒక్కదాని మీదే డిపెండ్ కాకూడదు. ఎందుకంటే ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ, ఒక 4 ఆవులు ఉన్నాయి. పాడి పంటతోనే మనం రైతు జీవించగలడు అనేది నమ్మకంతోనే వాటికి తోడుగా ఇంట్లో వాడుకోవటానికి కూరగాయలు కానీ, నాన్ వెజ్ కావాలంటే కోళ్ళు కానీ, జీవాలు కానీ అన్ని రకాలుగా అన్నిటి నుంచి ఎంతో కొంత ఫలసాయం రూపాయి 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 అట్లా కూడితేనే అవి లక్షల్లోకి వస్తాయి. ఆ కాన్సెప్ట్తోని మంచిగా వ్యవసాయం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్న వెంకటరామారావు గారికి ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే.
Thank you.
మేము కూడా తెచ్చి వస్తుంది ఇది వస్తుంది.
ఇదే పెంచొద్దా?
ఎందుకంటే దీనికి ఇంచుమించు
ఇప్పుడు ఎన్ని సంవత్సరం ఎంత? సంవత్సరం దాటిందా? సంవత్సరం వెళ్ళింది సార్. ఈ దూడకి దూడకా వెళ్ళింది సార్.
ఎక్కడ ఇది సంవత్సరం వెళ్ళిందా,
సంవత్సరం వెళ్ళింది. 29 ఫిబ్రవరి 29 పుట్టింది లీప్ సంవత్సరం.
పుట్టిందా?
అది మా దూడ.
ఓహో, ఫిబ్రవరి 29 అంటే 14 నెలలు,
ఓహో,
కాకుండా
14 నెలలు ఫిబ్రవరి అయిపోయింది అనుకోండి.
మా కోడ నువ్వు ప్రశ్న.
సార్ నాగేశ్వరరావు గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ రోజున మనం వెంకటరామారావు గారి చేలోకి ఫీల్డ్ విజిట్కి వచ్చాము.
అవును.
ఫీల్డ్ విజిట్లో ఆయన చేస్తున్న రకరకాలుగా వ్యవసాయాలు కనిపిస్తున్నాయి, రకరకాల మొక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పటికీ ఆయనకి ఫలితం ఇంతవరకు రాలేదు. కానీ మీకు ఈ వ్యవసాయం వల్ల ఫలితం ఎప్పటికి వస్తుంది, దీనివల్ల ఉపయోగం ఉందా లేదా, రైతు సక్సెస్ అవుతాడా లేదా?
వెంకటరామారావు గారికి ఆల్రెడీ చేపల మీద ఆదాయం వస్తూనే ఉందండి.
ఓకే,
పశువులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, ఆవుల మీద పాలు వస్తున్నాయి, అదే ఒకటి బాగానే ఉంది. ఇట్లా సమీకృత వ్యవసాయం చేయటం వల్ల రైతుకి ఏంటంటే ఏదో ఒకటి కోడి 4 కేజీల కోళ్ళు వస్తే 4 5 2000 రూపాయలు వస్తాయి, చేపలు వస్తాయి, ఏదో ఒకటి.
ఎస్,
ఆవు పేడతో మనకి మంచిగా కావలసిన జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, ద్రవజీవామృతం కానీ, సేంద్రియ వ్యవసాయం ఈ రోజులలో క్యాన్సర్ అనేది ఇంటికి ఒక పేషెంట్ తయారవ్వడానికి అతి తక్కువ కాలంలో ఇంటికి ఒక పేషెంట్ తయారయ్యే కాలం వస్తుంది. ఒకటి రెండు ఒకటి కన్నా ఎక్కువ ఉన్నా ఆశ్చర్యం లేదు. కాబట్టి ఆ క్యాన్సర్ పేషెంట్లు తగ్గించుకోవాలంటే మనం ఎంతవరకు సేంద్రియ వ్యవసాయం జోలికి పోవాలా. ఇట్లాంటి మాలాంటి సేంద్రియ వ్యవసాయం పోయే రైతులకి ప్రోత్సాహం ఇచ్చి, ఏమండి అతి తక్కువ అతి దగ్గరలో ఉంది, నాకు 5 కేజీలు పండించండి, నాకు 10 కేజీలు పండించండి, నాకు 2 క్వింటాలు పండించండి అని చెప్పే టైం చాలా దగ్గరలో ఉంది. కాకపోతే ఏంటంటే ఈరోజు సేంద్రియ వ్యవసాయం చేసే రైతు ఎవరూ కూడా ఆశాజనకంగా లేరు. ముందు రాబోయే తరంలో చాలా ఆవశ్యకత ఉంది. ఇప్పుడు మన తాతల తండ్రుల నాడు చేసిన వ్యవసాయమే మళ్ళీ ఇవాళ కొత్తగా చేస్తున్నాం మనం, అంతే తప్పితే ఇవాళ మనకు కొత్తగా ఏం లేదు. కాకపోతే అంటే ఈ మధ్యలో ఫ్యాషన్ ఫ్యాషన్ కెమికల్ కెమికల్ అని చెప్పేసి ఫ్యాషన్ వైపు మనం పోయి అట్లా ఆగమై ఆగమై ఉన్నాం. ఆల్రెడీ మన చిన్నతరంలో చేసిన వ్యవసాయమే మళ్ళీ వాళ్ళు రాబోతుంది. మనం ఆ తరం చూసినా ఈ తరం చూసినా మన తాతల తరంలో విన్నాం మనం. ఇంకా రాబోయే కాలంలో ఎవరు మారకపోతే మాత్రం చాలా ఆగమయ్యే రోజులు ఉన్నాయి దగ్గరలో.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చూసి సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గటం ఒకటి, సేంద్రియ ఉత్పత్తుల్ని ప్రోత్సహించడం మెయిన్ ఇంపార్టెంట్. అట్లా చేసినట్లయితే చాలా వరకు ఇవాళ హాస్పిటలైజేషన్ తగ్గుతుంది. ఇది నా అభిప్రాయం.
ఓకే అండి. Thank you అండి.
Thank you.
మరి ఇప్పుడు మీరు కూడా చేస్తున్నారు కదా! ఇదే విధంగా మీ ఆలోచన దీనికి ఇది బెనిఫిట్‌గా ఉంటుందా? మీరు చేసే థియరీలో బాగుందంటారా?
ఇది చాలా బాగుంది. ఇది సమీకృత వ్యవసాయం ఉంటుంది. రకరకాలుగా ఉంది కాబట్టి రకరకాలుగా ఒక పంట పోయినా కూడా ఒక పంటలో అవకాశం ఉంది. తర్వాత ఎప్పుడైనా సరే మోనోక్రాప్ మీద పోతున్నాం మనం. ఏ పంట పడితే పోతే వ్యవసాయం వరిలో పోతున్నాం, లేకపోతే పామాయిల్ పామాయిల్ అంటారు, పామాయిల్లో పోతున్నాం. అట్లా ఏదైనా మోనోక్రాప్ అనేది పొరపాటున వేయకూడదు. మోనోక్రాప్ కాకుండా రకరకాల మిక్స్డ్ వేసినప్పుడు మంచి ఆదాయం ఉంటుంది.
రైట్. చెప్పండి. పేరు, అడ్రస్.
నా పేరు చెప్పాలా?
రెడ్డి గారు, ఈ రోజున మనం ఇక్కడ వెంకటరామారావు గారి ఫీల్డ్‌లోకి వచ్చాము. సమీకృత వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి దాన్ని పరిశీలిద్దాము, చూద్దామనే ఉద్దేశం మీద. ఇక్కడ చూస్తే రకరకాలైనటువంటి చెట్లు, వాతావరణము, రకరకాల పశు సంపద ఉన్నది. మీరు ఇక్కడ జరుగుతున్న దాని గురించి మీరు చూసిన దాని మీద ఆలోచన మీకేమనిపిస్తుంది?
నమస్కారం, నా పేరు సురేందర్ రెడ్డి, మధిర మండలం, ఖమ్మం జిల్లా, నిదానపురం విలేజ్. ఈరోజు మల్లవరం గ్రామం, మధిర మండలం, గ్రామానికి అతి సమీపంగా ఉన్నటువంటి సమీకృత వ్యవసాయ రైతు మచ్చా వెంకటరామారావు గారి చేనికి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, ఒకవైపు సెలయేరు, ఒకవైపున పచ్చని వృక్షాలు, అదేవిధంగా చుట్టూ చేపల చెరువులు, మధ్యలో చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని వెంకటరామారావు గారు తన యొక్క శేష జీవితాన్ని ఇక్కడ విశ్రాంత తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ ఇక్కడ సమీకృత వ్యవసాయాన్ని సాగిస్తున్నారు. దాంట్లో భాగంగా చేపలు, జీవాలు, ఆవులు, కోళ్ళు, అదేవిధంగా గిన్నె కోళ్ళు, వీటన్నిటినీ కూడా పోషిస్తూ ఉపాధి పొందుతున్నారు.
పడిది పడిది పడిది.
ఇక్కడికి రావటం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఎందుకంటే గ్రామానికి అతి సమీపంలో ఉండి ప్రకృతి సహజ వనరులతోటి బాసిల్లుతున్నది ఇక్కడ. ఇక్కడ ఈ సమీకృత వ్యవసాయాన్ని చేపట్టాలంటే ప్రస్తుత కాలంలో చాలా కఠినమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే పూర్వకాలంలో కుటుంబ వ్యవస్థ ఉండేది. ఇప్పుడంతా వెష్టి కుటుంబాలతోటి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో ఒక తండ్రి, అమ్మ, భార్య, పిల్లలతోటి ఉన్నప్పుడు ఈ యొక్క సమిష్టి వ్యవసాయాన్ని చూసుకోవడానికి చాలా సులువుగా లాభదాయకంగా ఉండేది. కానీ ఇప్పుడు బయట వ్యక్తులు జీతగాళ్ళతోటి ఆధారపడితే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనైనా కానీ మనకి వాళ్ళు లబ్ధి కోసమే ఉంటారు తప్పితే మనకి చేదోడు వాదోడుగా అన్ని సమయాల్లో అనుకూలంగా ఉండరు. ఏది ఏమైనా కుటుంబ వ్యవస్థ మళ్ళా పూర్వ వైభవం సంతరించుకుంటే ఈ యొక్క సమీకృత వ్యవసాయం చాలా లాభసాటిగా ప్రకృతికి అనుకూలంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా రాబోయే కాలాన్ని దృష్టిలో పెట్టుకొని, రాబోయే కాలం చాలా విషమ పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ 20-25% క్యాన్సర్ పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. రాబోయే కాలంలో 50 అబోవ్ పర్సెంట్ వస్తుందని, అదేవిధంగా ఉష్ణోగ్రతలో వ్యత్యాసాలను ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. రాబోయే కాలంలో ఇంకా విభిన్నమైనటువంటి వాతావరణం ఉంటుందని, వీటన్నిటినీ కూడా అధిగమించాలంటే ప్రకృతికి సమీపంగా ప్రకృతిలో జీవిస్తూ సమీకృత వ్యవసాయాన్ని, అదేవిధంగా జీవ వైవిధ్యాన్ని పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇటీవల కాలంలో ఒక 2 నెలల నాడు ఒక 13 ఎకరాల్లో పామాయిల్ వేయటం జరిగింది. అటనే ఆయన అదే ల్యాండ్లో ఒక అరెకరం వరకు కొంచెం మెరకలేపుకొని అందులో ఇల్లు చెట్లు వేసుకొని ఇంటి అవసరాల కోసం కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, అలాగే కోళ్ళు, మేకలు, అలాగనే సేమ పందులు, వాటితో పాటుగా గొర్రెలు, ప్రజెంట్ అన్నిటికన్నా కామధేనువుగా పిలువబడే గోమాతగా పిలువబడే ఆవులు కూడా ఒక 3 పెంచుతుండు. అయితే ఆయనకి ఇంకొక 8 ఆవులు రైతులకి ఫ్రీగా ఇవ్వటం జరిగిందని చెప్పుకొచ్చారు. అయితే ఈ ఆవే వ్యవసాయానికి మూలం అనేది ప్రతి రైతు కూడా గమనించాలి. ఈ ఆవు ఉంటేనే మనం వ్యవసాయం చేయగలం. ఏదో ఇవాళ మందులేసి మనం టన్నులు టన్నులు లేకపోతే కింటాలు కింటాలు దిగుబడి వచ్చిందని చెప్పుకోవటమే తప్ప తీరా ఖర్చులు వచ్చిన రాబడి చూసుకుంటే ఇంట్లో భార్యకి చేరుకునే మందం కూడా డబ్బులు మిగలట్లేదు. ఎంతసేపటికి జీరో బడ్జెట్లు ఆవు మూత్రం, ఆవు పేడతోని పశువులు వ్యర్థాలతోని వ్యవసాయం చేయాలి. భూమిని డెవలప్ చేసుకోవాలి. భూమి ఆరోగ్యంగా ఉంటే భూమి నుంచి వచ్చే పంట కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ పంట తిన్నోళ్ళకి ఎలాంటి రుగ్మతలు కానీ జబ్బులు కానీ లేకుండా మంచిగా జీవిస్తారనేది నేను ఒక 7 సంవత్సరాల నుంచి తెలుసుకున్న నగ్న సత్యాలు. ఏదో ఇవాళ మనం ఫాస్ట్ వేగంలోకి వెళ్ళిపోయి అన్ని ఫాస్ట్ ఫుడ్లు తినటం, రోగాలు తెచ్చుకోవటం, లక్షల లక్షలు హాస్పిటల్కి కట్టడం అలా చేస్తున్నాం. కానీ ప్రతి మనిషి సంతోషం చూసుకోవాలి, కానీ సంతోషం చూడకుండా సుఖం చూసుకుంటున్నాడు. సుఖం వల్ల సుఖం లేదు. సంతోషం ఉన్నప్పుడే సుఖం ఉంటుంది, సంతోషం రెండు మిగులుతాయి, డబ్బులు ఆదాయం ఉంటుంది, అంతా బాగుంటుంది అనేది నేను ఈ 7-8 సంవత్సరాల నుంచి నమ్మాను. ఇప్పుడు ఈ ఫీల్డ్కి వచ్చి చూశాక కూడా మచ్చ వెంకటరామారావు గారి ఫీల్డ్లో కూడా నాకు అదే నచ్చింది. ఆయన కూడా ఒక 30 సంవత్సరాలు ఫెర్టిలైజర్ షాప్ నడిపి లక్షల లక్షలు సంపాదించిన దొరకని తృప్తి ఓన్లీ ఈ 4 సంవత్సరాల్లో ఆయనకి చాలా సాటిస్ఫాక్షను, తృప్తి దొరికిందని ఆయన మాటల్లోనే చెప్పారు. ఆయన ఆదర్శంగా తీసుకొని నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి కూడా నేను కొన్ని సమీకృతంగా ఇంకా ఏమేమి పెంచాలి ఏంటి అనేది కూడా ఆలోచన చేసుకొని పెంచడానికి ఇప్పుడు ఇవాళే నేను ఒక ఆలోచనకు వచ్చాను. అది చేయాలటానికి ఇక ఈ రోజు నుంచి ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. జై గోమాత.
ఏం కట్టారుకున్నారు? దడప రెడీ చేసేసారు. లేత సరిపోద్దండి. ఆగు ఆగు. దీనికి ఉన్న కోపం కదట్లేదు. వస్తుంది నాకు పెచ్చు వస్తుంది. అప్పుడే అంత వచ్చింది కదా, దాని మీద కూడా పెచ్చు వస్తుంది.
ఇదే పెంచొద్దా?
వస్తుంది. ఎందుకంటే దీనికి ఇంచుమించు
ఇప్పుడు ఎన్ని సంవత్సరం ఎంత? సంవత్సరం దాటిందా? సంవత్సరం వెళ్ళింది సార్.
ఎక్కడ సంగతి సంవత్సరం వెళ్ళిందా?
ఈ దూడకి దూడకా వెళ్ళింది సార్. సంవత్సరం వెళ్ళింది. 29 ఫిబ్రవరి 29 పుట్టింది, లీప్ సంవత్సరం అది.
పుట్టిందా?
మా దూడ. ఓహో.
ఫిబ్రవరి 29.